Hello everyone, welcome to V R EDUCREATORS. నేను మీ వెంకటేష్. సో మనం భారత రాజ్యాంగానికి సంబంధించి ముఖ్యమైనటువంటి రాజ్యాంగ సవరణల గురించి నేర్చుకుంటున్నాం. ఈ వీడియోలో మనం సిక్కిం రాష్ట్రం, సిక్కిం స్టేట్ ఏ రాజ్యాంగ సవరణ ద్వారా భారతదేశంలో అంతర్భాగమైందనే అంశాన్ని నేర్చుకుందాం. సో ముందుగా మన భారత రాజ్యాంగంలో ఈ రాజ్యాంగ సవరణ గురించి తెలియజేసే ఆర్టికల్ వచ్చేసి ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్. ఏ ఆర్టికల్ అండి? Article three sixty eight. So అదేవిధంగా ఇది ఏ భాగంలో ఉందంటే మన భారత రాజ్యాంగంలో రాజ్యాంగ సవరణ అనే అంశం ఏ భాగంలో ఉంది అంటే పార్ట్ ట్వంటీలో ఉంది. ఏ ఏ భాగంలో ఉందండి? పార్ట్ ట్వంటీలో ఉంది. సో మన మౌలిక రాజ్యాంగంలో ఒక ప్రాంతాన్ని, అది విదేశీ ప్రాంతం కానీ స్వదేశీ ప్రాంతం కానీ, మన భారతదేశంలో ఒక విదేశీ ప్రాంతాన్ని కలుపుకున్నప్పుడు సో రాజ్యాంగ సవరణ చేయాలి అనే అంశం మన భారత మౌలిక రాజ్యాంగంలో లేదు. సో కానీ పంతొమ్మిది వందల అరవైలో బెరిబెరీ కేసులో సుప్రీంకోర్టు ఒక తీర్పిచ్చింది. అదేంటంటే భారతదేశ అంతర్భాగం కానీ ఏ ప్రాంతాన్నైనా మన భారతదేశంలో కలుపుకుంటే డెఫినెట్గా రాజ్యాంగ సవరణ చేయాలని తీర్పునివ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం సిక్కింకి రాష్ట్ర హోదా ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఇచ్చారో చూద్దాం. సో సిక్కిం భారతదేశంలో ఇరవై రెండవ రాష్ట్రంగా ఏర్పడక ముందు ఇది నామ్గెల్ అనే రాజ్యంలో ఉండే. ఏ రాజ్యం అండి? నామ్గెల్ అనే రాజ్యం. దీన్ని పాలించిన ఎవరు? చోగ్యల్ రాజ్యవంశస్థులు పరిపాలించేవారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, చోగ్యల్ రాజ్యవంశస్థులు. సో ఇది సిక్కిం అనేది మనం భారతదేశ అంతర్భాగం కాదు, స్వతంత్ర రాజ్యం కాబట్టి దీన్ని మన భారతదేశంలో చేర్చుకోవడానికి మనం రాజ్యాంగ సవరణ చట్టం చేయడం జరిగింది. ఎందుకంటే మనకి బెరిబెరి కేసులో తీర్పు ఇచ్చారు కదా, భారత భూభాగం కాకుండా వేరే ఏ ప్రాంతాన్ని చేసుకున్నా రాజ్యాంగ సవరణ చేయాలని, అందుకే ఈ రాజ్యాంగ సవరణ చట్టం చేశారు. సో ముప్పై ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. ఈ ముప్పై ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సిక్కింకి పూర్తి రాష్ట్ర హోదా ఇవ్వకుండా సహరాష్ట్ర హోదా ఇవ్వడం జరిగింది. ఏ హోదా ఇచ్చారండి? సహరాష్ట్ర హోదా. సో దీని ద్వారా నూతనంగా ఏ ఆర్టికల్ చేర్చారంటే టూ ఏ అనే ఆర్టికల్ చేర్చారు. ఈ టూ ఏ ఆర్టికల్ ఏం తెలియజేస్తుందంటే సిక్కింకి సిక్కింకి సహరాష్ట్ర హోదా గురించి తెలియజేస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే గుర్తుపెట్టుకోండి. ముప్పై ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం ఏ సంవత్సరం? పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. ఈ ముప్పై ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సిక్కింకి ఏ హోదా ఇచ్చారు? సహరాద సహరాష్ట్ర హోదా ఇచ్చారు. నెక్స్ట్ ఈ దీని ద్వారా ఏ ఆర్టికల్ చేర్చారు? టూ ఏ అనే ఆర్టికల్ చేర్చడం జరిగింది. ఈ టూ ఏ అనే ఆర్టికల్ సిక్కింకి సహరాష్ట్ర హోదా ఇవ్వడం గురించి తెలియజేస్తుంది. సో నెక్స్ట్ ముప్పై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. ఏ రాజ్యాంగ సవరణ చట్టం అండి? ముప్పై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. ఈ ముప్పై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏం చేశారంటే మన భారతదేశంలో ఈ సిక్కింని ఇరవై రెండవ రాష్ట్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నో రాష్ట్రం అండి? ఇరవై రెండవ రాష్ట్రంగా. సో దీని ద్వారా ఆర్టికల్ టూ ఏ కింద సహరాష్ట్ర హోదా ఇచ్చారు కదా, దానిని తొలగించడం జరిగింది. సో ఆర్టికల్ టూ ఏ కింద ఇచ్చినటువంటి సహరాష్ట్ర హోదాని తొలగించి పూర్తి రాష్ట్ర హోదాను ఇవ్వడం జరిగింది ఈ ముప్పై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా. అంతేకాకుండా article three seventy one F ని కూడా చేర్చారు ఈ ముప్పై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా. ఈ article three seventy one F ఏం తెలియజేస్తుందంటే సిక్కింకి గల స్పెషల్ ప్రొవిజన్స్, ప్రత్యేక సౌకర్యాల గురించి తెలియజేస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సిక్కింకి ప్రత్యేక సౌకర్యాల గురించి తెలియజేసేటువంటి ఆర్టికల్ ఏదంటే article three seventy one F. చూడండి, ఏ రాజ్యాంగ సవరణ ద్వారా సహరాష్ట్ర హోదా ఇచ్చారు? ముప్పై ఐదవ రాజ్యాంగ సవరణ ద్వారా సహరాష్ట్ర హోదా ఇవ్వడం జరిగింది. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా పూర్తి రాష్ట్ర హోదా వచ్చింది? సిక్కింకి ముప్పై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా మనకి సిక్కింకి పూర్తి రాష్ట్ర హోదా వచ్చింది. ఏ ఆర్టికల్ చేర్చారండి? Article three seventy one F ని చేర్చడం జరిగింది. So thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you.